Hello friends, welcome back to our channel. So ఈరోజు మన రెసిపీ వచ్చేసి టమాటో నిల్వ పచ్చడి అండి. ఎవరైనా ఈజీగా చేసుకోగలిగేలాగా చాలా ఈజీగా అయితే నేను మీతో చూపించబోతున్నాను. సో ముందుగా కడాయి పెట్టేసుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు మెంతులు, సో చూస్తున్నారా, వన్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సో ఈ మెంతులు కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా వీటిని ఫ్రై చేసుకోవాలి. అంటే మరీ ఎక్కువగా బ్లాక్గా అయిపోకూడదు, కొద్దిగా కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. ఇప్పుడు చూస్తున్నారా, ఇక్కడ కలర్ చేంజ్ అవుతుంది కదా. ఇలా కలర్ చేంజ్ అవుతున్నప్పుడు ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు టేబుల్ స్పూన్స్ అండి, ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆవాలు వేసుకొని, మరీ ఎక్కువగా ఫ్రై చేసే అవసరం లేదు, జస్ట్ ఒక కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత చేంజ్ అయ్యేంత వరకు, లేదంటే అప్పుడే అరోమా వస్తుంది. సో ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టేసుకుందాం. గ్యాస్ స్టవ్ ఆఫ్ చేశాను. ఓకే అండి. సో ఇలా తీసి వేరే ప్లేట్లో పెట్టేసుకోవాలి, లేదంటే వేడిగా ఉంటుంది కదా, మాడిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇందులోనే మనం టమాటాలు కూడా వేసుకుని కుక్ చేసుకోవాలి. ఓకే అండి. సో ఇక్కడ ఒక్క కిలో టమాటాలు అనమాట. ఒక్క కిలో టమాటాలను ఇలా కట్ చేసుకున్నాను. మరీ సన్నగా అవసరం లేదండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా ఇలా. అంటే ఒక్క టమాటా పండులో ఒక ఎయిట్ పీసెస్ అయితే చేశాను అనమాట. ఇలా కట్ చేసుకుని ఇప్పుడు అదే కడాయిలో వేసేసుకోవాలి. ఓకే అండి. సో ఒక కిలో టమాటాలకు ఇలా ఒక వంద గ్రాముల వరకు చింతపండు యాడ్ చేసుకోవాలి. ఓకేనా. సో ఇందులో ఏమన్నా పీసులు అవి ఇవి ఉంటే మొత్తం క్లీన్ చేసుకొని వేసుకోవాలి. ఓకేనా. సో ఇలా వేసుకొని లిడ్ పెట్టేయాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, మధ్య మధ్యలో తీసి మిక్స్ చేస్తూ ఉండాలి. ఇది చల్లగా అయిన తర్వాత దీన్ని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. బాగా పౌడర్ లాగా వచ్చేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఓకేనా. ఇవి ఇంకా వేడిగా ఉన్నాయండి. చల్లగా అయిన తర్వాత, పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని బాగా పౌడర్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని ఇంకా పక్కన పెట్టేసుకోవాలి. సో మధ్య మధ్యలో లిడ్ తీసి ఇలా మిక్స్ చేస్తూ ఉండండి, లేదంటే ఇది స్టీల్ది కాబట్టి ప్యాన్ అడుగంటూ అంటుతూ ఉంటుందన్నమాట. సో ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని మళ్ళీ లిడ్ పెట్టేస్తే తొందరగా కుక్ అయిపోతాయి టమాటా పండ్లు. సో ఇక్కడ చూసారా, ఎంత ఇందులో ఉన్న వాటర్లోనే ఈ టమాటాలు అనేవి బాగా కుక్ అయిపోతాయండి. సో ఇందులో ఉన్న వాటర్ మొత్తం డ్రై అయిపోయేంత వరకు మనం టమాటా పళ్ళను కుక్ చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉండాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే, లో టు మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టాను. మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉండాలి, లేదంటే అడుగు అంటుతుందన్నమాట. ఇలా మిక్స్ చేసుకొని బాగా లిడ్ పెట్టేసుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్, సో ఇంకా దీన్ని లిడ్ పెట్టకుండానే కుక్ చేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ లిడ్ పెట్టేస్తే దాని ఆవిరి నీళ్ళు మొత్తం మరి ఇందులో పడతాయి కదా. సో ఇంకా లిడ్ తీసేసి, సాఫ్ట్గా అయిపోయాయి కదా టమాటాలు, ఇంకా లిడ్ తీసేసి ఇందులో ఉన్న లిక్విడ్ కన్సిస్టెన్సీ మొత్తం డ్రై అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. సో మీరు ఇది చేసేటప్పుడు నాన్ స్టిక్ ప్యాన్ తీసుకోండి, ఓకేనా. సో ఇక్కడ చూసారా, ఇలా కనిపిస్తుందా మీకు? ఇలా అడగంటుతుందన్నమాట. నాన్ స్టిక్ లేదా సిల్వర్ ప్యాన్ తీసుకోండి, ఈజీగా ఉంటుంది. సో ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ మొత్తం డ్రై అయ్యేంత వరకు వీటిని కుక్ చేసుకుందాం. ఓకే అండి, సో ఇక్కడ ఇది టమాటాలు అయితే కుక్ అవుతూ ఉంటాయి. ఒక పక్క ఇవి గ్రైండ్ చేసేసుకుందాం. సో ఇక్కడ చూడండి, ఇలా గ్రైండ్ చేశాను అనమాట. దీన్ని పక్కన పెట్టేద్దాం. ఓకే అండి, సో కన్సిస్టెన్సీ చూడండి, ఇలా థిక్గా అవుతుంది కదా కొద్దిగా. ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ పసుపు పసుపు కూడా వేసుకోవాలి. వేసుకొని ఇంకా కొద్దిగా థిక్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి, ఓకేనా. ఇంకా థిక్గా అవ్వాలన్నమాట, ఇంకా కొద్దిగా థిక్గా అవ్వాలి, అప్పటి వరకు కుక్ చేసుకోవాలి పసుపు వేసుకొని. సో మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. సో పచ్చడిలో వాటర్ కన్సిస్టెన్సీ లేకుండా ఉడికించుకుంటే పచ్చడి అనేది చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది, ఓకేనా. సో మొత్తం బాగా డ్రై అయ్యేంత వరకు దీన్ని ఇంకా కుక్ చేస్తూనే ఉండాలి, ఇలా మిక్స్ చేసుకుంటూ. వాటర్ ఉందనుకోండి తొందరగా పాడైపోతుంది అనమాట పచ్చడి. సో చూస్తున్నారా, ఇలా బాగా దీన్ని మిక్స్ చేసుకోవాలి. మీరు ఫస్ట్ టైం చేసినా కానీ పర్ఫెక్ట్గా కుదురుతుంది ఈ విధంగా చేస్తే. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ఆ తర్వాత ట్రై చేయండి, ఓకేనా. సో ఇలా మొత్తం ఇందులో ఉన్న ఈ వాటర్ మొత్తం లిక్విడ్ మొత్తం ఇంకా డ్రై అయిపోవాలి అన్నమాట కొద్దిగా. ఓకే అండి, సో ఈ కన్సిస్టెన్సీలో వచ్చినప్పుడు గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి, ఓకేనా. సో ఇది వచ్చేసి పూర్తిగా చల్లారనివ్వాలి దీన్ని. సో మీరు చేసేటప్పుడు సిల్వర్ లేదా నాన్ స్టిక్ కడాయి తీసుకోండి. సో ఇక్కడ చూసారు కదా, ఇలా అడగంటుతుంది అనమాట. ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి.
ఓకే అండి, సో మన టమాటా పచ్చడి పూర్తిగా ఇలా చల్లారిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక కప్పు వరకు కారం పొడి, ఓకేనా, వన్ కప్పు కారం పొడి వేసుకోవాలి. హాఫ్ కప్పు ఉప్పు, ఒక హాఫ్ కప్పు వరకు ఉప్పు. ఇందులోనే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఇలా వలిచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, సో ఇలా వేసుకుని అన్నీ ఇప్పుడు బాగా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి, కలుపుకోవాలి, బాగా కలుపుకోవాలి, మొత్తం మిక్స్ అయిపోవాలన్నమాట. ఓకే అండి, సో ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని సో దీన్ని మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. పూర్తిగా ఒకసారి పట్టకుంటే హాఫ్ హాఫ్ వేసుకొని గ్రైండ్ చేసుకోండి, ఓకేనా. సో ఇక్కడ టూ టైమ్స్ వేసి గ్రైండ్ చేస్తున్నాను. ఓకే అండి, సో ఇలా టూ బ్యాచెస్లో అయితే నేను గ్రైండ్ చేస్తున్నాను అనమాట. సో ఇలా బాగా గ్రైండ్ చేసుకొని పక్కన తీసి పెట్టుకుని ఇంకో బ్యాచ్ వేసేసుకోవాలి. ఓకే అండి, సో ఇక్కడ చూడండి పచ్చడిని బాగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి, ఓకేనా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి మనం పోపుకు పెట్టేసుకుందాం. సో కడాయి పెట్టేసుకుని ఇందులో ఒకటిన్నర కప్పు నువ్వుల నూనె వేస్తున్నాను. మీరు కావాలంటే పల్లీల ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఓకే అండి, so one and half cup నువ్వుల నూనె. చట్నీలకు ఇలా నువ్వుల నూనె లేదంటే పల్లీ ఆయిల్ ఉంటేనే బాగుంటుందండి. ఓకే అండి, సో ఇక్కడ ఆయిల్ హీట్ అయిపోయింది కదా, ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ వరకు ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, రెండు టీ స్పూన్ల వరకు పచ్చి శనగపప్పు, అలాగే రెండు టీ స్పూన్ల వరకు మినపగుళ్ళు, ఇవి కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇందులో ఉన్న మినపగుళ్ళు కొద్దిగా కలర్ చేంజ్ అవ్వాలి, అంతవరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. సో మనం నువ్వుల నూనె యూస్ చేసాం కాబట్టి ఇలా నురుగు వస్తుందన్నమాట. ఓకే అండి, సో ఇవి ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో కొన్ని వెల్లుల్లి రెబ్బలు, అలాగే కరివేపాకు, ఎండుమిర్చి. సో ఈ వేడికే మొత్తం ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి ఇవి కూడా ఫ్రై అయిపోతాయి.
ఓకే అండి, సో ఇలా బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఈ పోపుని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటో పచ్చడిలో వేసుకోవాలి. గ్యాస్ స్టవ్ ఆఫ్ చేశాను, ఓకేనా. సో ఇప్పుడు ఓకే అండి, సో మొత్తం ఇలా వేసేసుకోవాలి ఇందులో. ఇప్పుడు ఎక్కువగా కనిపిస్తుంది కదండి ఆయిల్, మనం మిక్స్ చేసినప్పుడు సరిపోతుందన్నమాట. ఇలా వేసుకొని ఇంకా మొత్తం పచ్చళ్ళలో బాగా మిక్స్ చేసుకోవాలి. సో చాలా థిక్గా చాలా గట్టిగా ఉంది కదా మన పచ్చడి. ఈ ఆయిల్ మొత్తం మిక్స్ అయిన తర్వాత కరెక్ట్ కన్సిస్టెన్సీలో వచ్చేస్తుంది. సో ఇలా మొత్తం బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఆ టమాటో పచ్చడి మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుందండి ఆయిల్ని. ఇలా మిక్స్ చేసుకోవాలి. సో ఈ పచ్చళ్ళు చేసినప్పుడు అంత టేస్ట్గా ఉండవండి, ఒక టూ త్రీ డేస్ తర్వాత చాలా మంచి టేస్టీగా ఉంటాయి. సో ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. చూసారా, మిక్స్ చేస్తుంటే పచ్చడి కూడా మనది లూజ్ అయిపోతుంది కదా. సో ఇలా సో చూసారు కదా ఎలా చేసుకోవాలో, చాలా ఈజీగా చాలా సింపుల్గా ఫస్ట్ టైం చేసినా కానీ అస్సలు ఫెయిల్ అవ్వదండి రెసిపీ, ఓకేనా. సో మీరు కనుక మన ఛానల్లో ఫస్ట్ టైం వచ్చినట్టయితే, సెకండ్ టైం వచ్చినా కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఓకేనా. సో ఈ రెసిపీ ఒక చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూడండి, అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఓకే ఫ్రెండ్స్, సో చూసారు కదా టమాటో నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలి అనేది. సో రెసిపీ నచ్చితే డెఫినెట్గా ఒక లైక్ అయితే చేసుకోండి. అలాగే మళ్ళీ ఇంకా మంచి మంచి రెసిపీస్ చూడాలనుకుంటే మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. అంతే అండి, మన టమాటో నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయింది, ఓకేనా. సో ఇందులో ఇంగువ కూడా యాడ్ చేశానండి, ఓకేనా. సో ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. మనం ఎండుమిర్చి వేసుకున్నాం కదా, అప్పుడే ఇంగువ కూడా యాడ్ చేశాను. సో మీరు ఎండుమిర్చి వేసుకున్నప్పుడే ఇంగువ కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని ఆ తర్వాత టమాటో పచ్చడిలో మిక్స్ చేసుకోండి, ఓకేనా.